జర్నలిస్టులు సామాజిక సేవ చేయడానికి ముందుకు రావడం అభినందనీయమని తవణంపల్లి తహసీల్దార్ సుధాకర్, ఎస్ఐ చిరంజీవి, ఎంపీడీఓ రెడ్డిబాబు కొనియాడారు. తవణంపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అపోలో ఆసుపత్రి సహకారంతో మంగళవారం తవణంపల్లి ఉద్యోగులు మరియు సిబ్బంది జర్నలిస్టులకు మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తహసీల్దార్ సుధాకర్, ఎస్ఐ చిరంజీవి, ఎంపీడీఓ రెడ్డిబాబు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు లోకనాథన్, ఏపీయూడబ్ల్యూజే స్టేట్ కౌన్సిల్ సభ్యులు అశోక్ కుమార్, చిత్తూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రమేష్, కార్యదర్శి కాళేశ్వర రెడ్డిలు పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమం తవణంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జగన్నాథం అధ్యక్షతన జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తహసీల్దార్ సుధాకర్ మాట్లాడుతూ విధి నిర్వహణలో అనేక రకాల ఒత్తిడికి గురవుతున్న ఉద్యోగులు అలాగే సిబ్బంది ఆరోగ్యంపై దృష్టి సారించక ఇబ్బంది పడుతుంటారని, ఈ నేపథ్యంలో ఉద్యోగులందరినీ ఒకచోటికి పిలిపించి వైద్య పరీక్షలు చేయించడం అభినందనీయమని, ఆరోగ్యమే మహాభాగ్యం కావున ప్రతి ఒక్కరూ వైద్య పరీక్షలు చేయించుకుని తమ ఆరోగ్య స్థితిగతులను తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా తవణంపల్లి ప్రెస్ క్లబ్ వారు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఆదర్శంగా నిలవడం సంతోషకరమన్నారు. ఎస్ఐ చిరంజీవి మాట్లాడుతూ ఉద్యోగులకు, జర్నలిస్టులకు వైద్య పరీక్షలు నిర్వహించడానికి శ్రీకారం చుట్టడం సంతోషకరమన్నారు. అలాగే జర్నలిస్టుల సమస్యలు తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. తవణంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జగన్నాథం మాట్లాడుతూ తవణంపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అపోలో ఆసుపత్రి సహకారంతో నిర్వహించిన వైద్య శిబిరానికి ఉద్యోగులు తరలివచ్చి విజయవంతం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అరగుండ అపోలో మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య బృందం వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య శిబిరంలో సుమారు 300 మంది వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ కార్యదర్శి అనంతకుమార్, కోశాధికారి జీవన్ కుమార్ రెడ్డి, ఉపాధ్యక్షులు Siddaiah, joint secretary Ram Kumar, EC మెంబర్లు Rajasekhar, Gajendra, Shanmugam, Raja, Mahesh, Murali, Randhir, senior journalist Muruga, Durvasulu, Bangarupalem press club అధ్యక్షులు అరవింద్, కార్యదర్శి శివశంకర్, 10 TV reporter Gopi, Airala చిన్న జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈరోజు తవణంపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. దీంట్లో ముఖ్యంగా ఎంప్లాయీస్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి, ఎంప్లాయీస్ అందరూ కూడా ముఖ్యంగా వాళ్ళు వాళ్ళ బిజీ పనుల్లో ఉండి టెస్ట్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఇలాంటి మెడికల్ క్యాంపు నిర్వహించడం అనేది చాలా ఆనందదాయకము, చాలా శుభ పరిమాణం ఇది. ఇదే విధంగా press club, Thavanampalli press club Chittoor జిల్లాలోనే అన్ని మండలాలకి ఆదర్శంగా నిలిచాలని, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసుకుంటూ ప్రజలకు కూడా మరింత మంచి మంచి విషయాలు తెలియజేస్తూ ప్రజలకి, ఎంప్లాయీస్కి అందరికీ కూడా వారధిగా ప్రెస్ క్లబ్, తవణంపల్లి ప్రెస్ క్లబ్ ఖచ్చితంగా పనిచేస్తుందని ఆకాంక్షిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
నమస్కారం.
తవణంపల్లి మండలంలో ప్రెస్ క్లబ్ ప్రారంభించిన అనతి కాలంలోనే ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు, ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించినందుకు ప్రెస్ క్లబ్ వారికి మా అందరి ఉద్యోగస్తుల తరఫున, ఈ మండలంలో ఉండే అన్ని శాఖల ఉద్యోగస్తుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ మెడికల్ క్యాంప్కి సహకరించినటువంటి ఈ అపోలో వైద్యశాల వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఆడికి పొమ్మన్నా.
ఈ మెడికల్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జిల్లా స్థాయిలో ఉండేటువంటి జిల్లా అధికారులందరూ కూడా మా మండల స్థాయిలో ఉండేటువంటి అధికారుల మీద పూర్తి బాధ్యతల్ని మోపి ఉన్నటువంటి తరుణంలో మా దగ్గర పనిచేసేటటువంటి కింది స్థాయి ఉద్యోగుల బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది.
వాడు చుట్టుపక్కల.
కాబట్టి ఈ మొట్టమొదటి కార్యక్రమంగా ప్రెస్ క్లబ్ వారిని నేను కోరినటువంటి ఈ మెడికల్ క్యాంప్ ఉద్దేశం ఏంటంటే, మండల స్థాయిలో ఉండేటువంటి మా దగ్గర పనిచేసినటువంటి కింది స్థాయి సిబ్బందిని అందరినీ కూడా పూర్తి ఆరోగ్యవంతులను చేసి వాళ్ళ దగ్గర నుంచి మ్యాక్సిమం పనిని రాబట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా మేము ఈ మెడికల్ క్యాంప్ని ఇన్సిస్ట్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రెస్ క్లబ్ వారికి, అదేవిధంగా అపోలో వారు, ప్రెస్ క్లబ్ వారు మేము అడిగిన వెంటనే మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ మండలంలో ఉండేటువంటి ఉద్యోగుల అందరి ఆరోగ్యాల బాగోగుల్ని చూసుకునేందుకు మొదటి అడుగు పడిందని నేను అనుకుంటూ, ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా అనతి కాలంలోనే అన్ని మండలాల ప్రెస్ క్లబ్లకి సమాచారం చేరవేసి అన్ని మండలాల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులకి అందరికీ కూడా ఆరోగ్యాన్ని చూసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమము బాగా సక్సెస్ అయినందుకు నేను చాలా సంతోషిస్తూ, జిల్లా స్థాయిలో ఉద్యోగస్తుల యొక్క లీడర్గా, నాయకుడిగా కోరుకునేది ఏంటంటే, ఇట్లాంటి కార్యక్రమం కలెక్టర్ గారి, జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగస్తులకు అందరికీ కూడా కలెక్టర్ గారి కార్యాలయంలోనే ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తాము. దీనికి అపోలో వారికి మీ అందరి తరఫున మొట్టమొదటిగా అప్లికేషన్ పెట్టుకుంటున్నాం, అదేవిధంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం మండల స్థాయిలో జరిగింది, దీన్ని జిల్లా స్థాయి వరకు తీసుకుపోయి జిల్లా స్థాయిలో కూడా రెవెన్యూ ఉద్యోగస్తులే కాకుండా అన్ని శాఖల ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఒకరోజు మెడికల్ క్యాంప్ పెట్టి ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఆధ్వర్యంలో ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించినందుకు అందరికీ ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా నా thanks తెలియజేస్తా ఉన్నాను. అలాగే అరగొండ అపోలో యాజమాన్యం వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు అలాగే మన తహసీల్దార్ గారికి, మన తవణంపల్లి ఎస్ఐ గారికి కూడా నా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఇవి వీళ్ళందరూ భాగస్వామ్యంతో ఈ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉచిత మెగా క్యాంపుకు విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మేము మన తహసీల్దార్ గారు కూడా నేను అందరికీ వాయిస్ మెసేజ్ పెట్టడం జరిగింది. ఈ మెగా క్యాంపులో అందరూ పాల్గొని ఆరోగ్యవంతులు కావాలనేసి తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ.